నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రుద్రాంశ్. ఈరోజైతే ఒక ముచ్చట చెప్పనీకి వచ్చిన. ఏంటంటే పౌర్ణమికి 3 రోజుల ముందు నుంచి ఆ గుమ్మడికాయ అనేది పాడైపోయింది. అది ఎందుకనేది చూపిస్తాను. అంతకన్నా ముందు ఒక 2 వీక్స్ 3 వీక్స్ నుంచి ఏమవుతుందంటే ఇలా తులసి చెట్టు అనేది మొత్తం ఎండుకొస్తుంది. తులసమ్మ చెట్టు ఇలా మొత్తం ఎండుకొస్తుందంటే ఆ ఇంటికి బాగా నెగిటివ్ ఎనర్జీ ఉందని మనం అర్థం చేసుకోవాలి. ఎప్పుడే కానీ తులసి చెట్టు నిండుగా నవనవలాడుతూ ఉండాలి. కానీ ఇలా ఎండుముఖం పట్టిందంటే ఆ ఇంటి వారిలోకి ఆరోగ్య సమస్యలు బాగా ఎక్కువైనట్టు, లేదా అంటే ఏదైనా శుభ అసూచకంగా మనకి ముందుగా తెలియజేస్తుంది అన్నట్టు, శుభ సూచకం కాకుండా. ఇక అదేవిధంగా గుమ్మడికాయ పాడైతుందని చెప్పాను చూసారా, అదిగో చూడండి. ఆ టాప్ లెవెల్ నుంచి ఆ గుమ్మడికాయ లోతు దిగుకుంటూ కింద నుంచి నీటి చుక్కలు కారుతూ ఉన్నాయి. ఇది పౌర్ణమికి 2 రోజుల ముందు నుంచి స్టార్ట్ అయింది. ఇంతలా నెగిటివ్ ఎనర్జీ అనేది అయితే ఉంది. చూస్తున్నారు కదా, టాప్ లెవెల్ నుంచి గుమ్మడికాయ పాడైపోకుంటూ వస్తుంది. అలాగే కింద నిమ్మకాయ కూడా వారం ముందే కట్టాము మనము నవరాత్రుల టైంలో. వితిన్ 3 డేస్లోనే 4 డేస్లోనే నవరాత్రులు అయిపోయే టైంలోపే ఆ నిమ్మకాయ మిరపకాయలు మొత్తం ఎండిపోయాయి. ఇంత నెగిటివ్ ఎనర్జీ ఇలా ఉంటుంది. సో చాలామంది వ్యూవర్స్ మనకి గుమ్మడికాయ ఎలా కట్టుకోవాలి, ఏం చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలనేది అడిగారు. మనం చెప్తాము లాంగ్ వీడియో.